అందరికీ నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో జొన్న ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. డయాబెటీస్ ఉన్నవారు, డైట్ చేయాలనుకునేవారు, బరువు తగ్గాలనుకునేవారు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. అలాగే మిల్లెట్ రెసిపీకి డైవర్ట్ అయ్యే వాళ్ళు కూడా ఈ రెసిపీని ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. నేను చెప్పే విధంగా జొన్న ఇడ్లీ మీరు చేశారంటే రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీగానే వస్తుందన్నమాట. ముందుగా అయితే నేను ఇక్కడ 2 గ్లాసుల వరకు మినపప్పు వేసుకొని నానపెట్టుకున్నాను అనమాట. తొక్కతో ఉండే మినపప్పు తీసుకున్నాను, మీరు మినపగుళ్ళు అయినా సరే తీసుకోవచ్చు. సో నానపెట్టుకొని తొక్కనంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మిక్సీకి ఎంత క్వాంటిటీ అవసరమో అంత క్వాంటిటీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్లో వేసుకునే వాళ్ళు గ్రైండర్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకుంటేనే ఇడ్లీలు చాలా బాగా వస్తాయి అన్నమాట. చక్కగా పొంగుతూ చాలా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని ఇలా రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మొత్తం పిండి కూడా ఈ గిన్నెలోకి వేసుకోవాలండి. సో ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం మనము జొన్న ఇడ్లీలు పెట్టుకోవడానికి పిండి తీసుకుందాం అన్నమాట. మొత్తం ఇంత పిండిలో జొన్న ఇడ్లీలు అంటే చిన్న ఫ్యామిలీ ఉండేటప్పుడు అంత ఎక్కువ వేస్ట్ అయిపోతుంది కాబట్టి అందులో కొంచెం జొన్న ఇడ్లీకి తీసుకుంటున్నాను. సో మిగతాది బ్రేక్ఫాస్ట్లోకి వడైనా సరే వేసుకోవచ్చు. లేదు పెద్ద ఫ్యామిలీ ఉంది అనుకునేటప్పుడు జొన్న ఇడ్లీ ఆ విధంగా అయినా అంత పిండి అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నాకు కావాల్సిన మినప రుబ్బిని నేను తీసుకున్నానండి. సో ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు జొన్న పిండి వేస్తున్నాను అనమాట. 1.5 కప్పు 1 కప్పు అయితే సరిపోతుంది మనం తీసుకునే ఈ పిండికి. జొన్న పిండి ఎంత వేసుకోవాలంటే డైరెక్ట్గా ఇది సూపర్ మార్కెట్లో నేను కొనుక్కున్నదేనండి. 1 కప్పు అయితే నేను వేసుకున్నాను అనమాట. ఇప్పుడు చక్కగా మనం ఇడ్లీకి ఆ ఇడ్లీ రవ్వ వేసి ఎలా కలిపి పెట్టుకుంటామో అదేవిధంగా జొన్న పిండి కూడా వేసుకొని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలన్నమాట. చక్కగా మిక్స్ అయ్యే విధంగా ఇలా కలుపుకొని ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుంటేనే జొన్న ఇడ్లీ మనం నైటు ఇలా చేసుకొని మార్నింగ్ చూసుకుంటే చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తుందండి. మరి చూసారు కదా, ఈ విధంగా మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసిన తర్వాత ఇప్పుడు మార్నింగ్ నేను తీసి చూస్తున్నాను, చక్కగా పొంగిందనమాట, చాలా బాగా వచ్చింది. సో చూసారు కదా ఎంత చక్కగా ఫ్లఫీగా పొంగిందో అనమాట. సో ఈ ఇడ్లీ పెడితే మనకి చాలా సాఫ్ట్గా స్పంజిగా ఇడ్లీలు వస్తాయి, అంత బాగుంటాయి. సో ఇప్పుడు ఇలా అయిన పిండిని చక్కగా గరిటెతో మిక్స్ చేసుకుందాము.
ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకుందాము. నేనైతే ఒక అర స్పూన్కి ఎక్కువ, ఒక స్పూన్కి తక్కువ సాల్ట్ వేస్తున్నాను అనమాట. సో సాల్ట్ చూసుకొని వేసుకోండి. మరి పులుపుగా ఇడ్లీలు అయిపోతాయి, మాకు అలా అవసరం లేదనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, బయట పెట్టిన అవసరం లేదనమాట. కానీ అలా ఏం అవ్వదు, ఇలా అయితేనే చాలా ఫ్లఫీగా స్పంచీగా ఇడ్లీలు అనేవి వస్తాయి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ తీసుకుందాము. కొంచెం నీళ్ళతో కానీ లేకపోతే నెయ్యి లేదా ఆయిల్తో గ్రీజ్ చేసుకోండి లైట్గా. ఇప్పుడు ఇడ్లీని పెట్టేసుకుందాం. ఇడ్లీ మనం నార్మల్గా ఎలా పెడతామో అదే విధంగా ఇడ్లీ పెట్టి కొంచెం చేతితో ఇలా అనేసుకుంటే చక్కగా ఇడ్లీలు అనేవి చాలా బాగా వస్తాయి అన్నమాట. అన్ని ఇడ్లీ ప్లేట్స్లోకి కూడా ఇదే విధంగా ఇడ్లీలు పెట్టేసుకొని ఇప్పుడు ముందుగానే ఇడ్లీ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని మనం వాటర్ని 2 గ్లాసులు లేదా ఒక గ్లాసున్నర వరకు వేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన వాటర్లోకి ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ని ఇలా పెట్టుకోవాలి. ఈ ఇడ్లీ ప్లేట్స్ పెట్టేటప్పుడు హోల్స్ ఉన్నాయి కదా, హోల్స్ పైకి ఇడ్లీ వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ ఇడ్లీ కుక్కర్ మూతిని పెట్టేసుకుందాము. ఇలా పెట్టుకుని మనం ఒక 6 or 7 minutes పాటు అయితే చక్కగా ఇడ్లీలు అనేవి అయిపోతున్నాయి అన్నమాట. సో నేను 7 మినిట్స్ తర్వాత ఇడ్లీ చూస్తున్నాను. చూసారు కదా, చాలా చక్కగా పొంగుతూ ఫ్లఫీగా ఇడ్లీలు వచ్చాయన్నమాట. ఇవి వెంట వెంటనే తీసేయకుండా ఒక్క నిమిషం పాటు బయట ఉంచేసుకొని తీసుకున్నారంటే ప్లేట్కి అతుక్కోకుండా చాలా నీట్గా ఇడ్లీలు అనేవి వస్తాయి ఈ విధంగా. ఇప్పుడు చూసారు కదా, ఇడ్లీ నార్మల్గా ఎలా మనం ఇడ్లీ రవ్వతో చేసుకుంటే వస్తాయో అదే విధంగా ఇడ్లీలు అనేవి వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి, మాకైతే చాలా బాగా నచ్చాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి. అలా చేయటం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you.